ఐపీఎస్ అధికారులు సస్పెండ్ అవ్వడం, ఆ సస్పెన్షన్ మళ్ళీ మరొక 6 నెలలు కొనసాగించడం ఒక రకంగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వ హయాంలో ఒకేసారి ముగ్గురు ఐపీఎస్ అధికారులకు సంబంధించి, అది కూడా ముంబై నటి జత్వానీ కేసు వ్యవహారానికి సంబంధించి ఒక సంచలనం సృష్టించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు తాజాగా అందులో ఒక ఐపీఎస్ అధికారి కాంతి రాణా టాటా ఎవరైతే ఉన్నారో ఆయన కోర్టుని ఆశ్రయించారు. ముంబై నటి కాదంబరి జత్వాని ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా తనపై నమోదైన కేసును కొట్టేయాలని కోరుతూ ఐపీఎస్ అధికారి కాంతి రాణా టాటా హైకోర్టును ఆశ్రయించారు. పిటిషనర్ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ విచారణకు హాజరు కావాలని తరచూ నోటీసులు ఇస్తూ పిటిషనర్ని వేధిస్తున్నారని తెలిపారు. కేసులో నిందితుడిగా ఉన్న ఓ న్యాయవాదిపై తదుపరి చర్యలు నిలుపుదల చేస్తూ ఇదే కోర్టు ఉత్తర్వులు ఇచ్చిందని న్యాయమూర్తి దృష్టికి తీసుకొచ్చారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ మొండా లక్ష్మీనారాయణ స్పందిస్తూ వివరాలు సమర్పించేందుకు సమయం ఇవ్వాలని కోరారు. అంగీకరించిన హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఎన్ హరినాథ్ విచారణ ఈ నెల 8కి వాయిదా వేశారు. వైసీపీ హయాంలో ఆ పార్టీ నేత కుక్కల విద్యాసాగర్ ఇచ్చిన తప్పుడు ఫిర్యాదు ఆధారంగా పోలీసులు తనను వేధించారని పోలీసులకు జత్వానీ ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు ఆధారంగా ఐపీఎస్ అధికారులు పోలీసులపై కేసు అయితే నమోదైంది.